కర్ణాటక రాష్ట్రంలో సుమారుగా యాభై ఆరు సెల్ఫోన్లు దొంగతనం చేసి వాటిని తీసుకొని వివిధ ప్రదేశ ప్రదేశాల అమ్మడానికి పోతున్నటువంటి డోనుకు చెందిన ఎరుకల శశికుమార్ కేసీను మరియు చట్టంతో విభే విభేదించబడిన ఇద్దరు బాలులు వీళ్ళంతా ఫిట్ ఫిట్ బ్యాక్ రూపంలోనూ ఇతర రూపాల్లో సెల్ఫోన్లు దొంగతనం చేయడం వాటిని తీసుకునిపోయి చెన్నై హైదరాబాద్ వంటి చోట్ల అమ్మడము అనేది జరుగుతోంది దీనికి సంబంధించి యాభై ఆరు సెల్ ఫోన్లు మనం కోడుమూరులో ఒక ప్రత్యేక సమాచారం మీద కోడుమూరు ఎస్ఐ గారు నేను మరియు మా సిబ్బంది మా యొక్క ఎస్వి గారు తర్వాత డిఎస్పి గారికి వచ్చిన సమాచారం మేరకు వీరి అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి యాభై ఆరు ఫోన్లు మనము రికవరీ చేయడం జరిగింది అయితే ఈ ఫోన్లన్నీ కర్ణాటక రాష్ట్రం చెందినటువంటి ప్రతి ఫోన్కి కూడా ఏదైతే మేము రికవరీ చేస్తున్నాం ఫోను ప్రతి ఫోన్కి కూడా ఐఎంఏ ద్వారా ఆ కర్ణాటక రాష్ట్రంలో ఉండే ఎవరైతే ఈ పోగొట్టుకున్న సెల్ ఫోన్ ఓనర్లు ఉన్నారో వాళ్ళందరినీ ఇక్కడికి పిలిపించి వాళ్ళకు అందరికీ వాళ్ళ ఫోన్లు అప్పజెప్పే విధంగా మా యొక్క పోలీస్ శాఖ మా ఎస్పీ గారు